హోళికా దహనం. అసలు ఈ హోళికాదహనం ఆనవాయితీ ఎందుకు వచ్చింది, హోళిక ఎవరు అనేది మనం తెలుసుకుందామా? హోళిక యాక్చువల్గా హిరణ్యకశిపుని యొక్క సిస్టర్ అన్నమాట. హిరణ్యకశిపుని యొక్క కుమారుడు ప్రహ్లాదుడు. ఆ ప్రహ్లాదుడు విష్ణువుని ఎంతగానో ఆరాధించేవారు. కానీ హిరణ్యకశిపునికి మరియు హిరణ్యకశిపుని సిస్టర్ హోళికాకు ఈ విషయం అస్సలు నచ్చేది కాదు. అందు గురించి ప్రహ్లాదుని చంపాలి అని నిర్ణయించుకుంటారు. ఆ ప్రహ్లాదుని చంపాలి అని నిర్ణయించుకున్న తర్వాత హోళికాకి ఒక ప్లాన్ అనేది ఐడియా వస్తుంది అన్నమాట. అది ఏంటంటే, హోళికాకు యాక్చువల్గా బ్రహ్మ నుంచి ఒక వరం అందింది. అది ఈ షాల్ ఇలా తన పైన కనుక కప్పుకుంటే అప్పుడు ఆ హోళిక అగ్గిలోకి వెళ్ళినా కూడా దహించి వేయబడదు అన్నమాట. అందు గురించి హోళిక మరియు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చంపాలి అని చెప్పి ఈ ప్లాన్ వేసి ప్రహ్లాదుని అగ్గిలోకి తీసుకువెళ్తారు అన్నమాట. ఎప్పుడైతే ప్రహ్లాదుని అగ్గిలోకి తీసుకుని వెళ్తారో విష్ణువు ప్రహ్లాదుని రక్షించటం కోసం గాలిని ఇలా పంపిస్తాడు అన్నమాట. ఎప్పుడైతే ఆ గాలి ఇలా వస్తుందో అప్పుడు ఆ షాల్ హోళికా పైన ఉన్న షాల్ వచ్చి ప్రహ్లాదుని పైన పడుతుందన్నమాట. అప్పుడు ప్రహ్లాదుడు మాత్రం రక్షింపబడతాడు, కానీ హోళిక భస్మమైపోతుంది ఆ నిప్పులో అగ్గిలో అన్నమాట. అంటే మనకేం తెలుస్తుంది ఇక్కడ, ఎప్పటికీ చెడు మంచి పైన విజయం సాధించదు, మంచిదే ఎప్పటికైనా విజయం అనేది తెలుస్తుంది. ఇంకా మనం ఈ ఆనవాయితీని ఎందుకు చేస్తాము అంటే, మనలో ఉన్న చెడుని అంటే నెగిటివిటీస్ని, ఇంకా మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని అన్నిటినీ నిర్మూలించుకోవటం. అంటే మన నెగిటివ్ శక్తుల్ని అన్నిటినీ, మన చుట్టూ ఉన్న నెగిటివ్ శక్తుల్ని అన్నిటినీ దహించి వేయడం కోసం మనము ఈ హోళికా దహనం రోజున మనం ఒక టెంకాయ చిప్పని తీసుకుంటామన్నమాట. ఎండు కొబ్బరి అంటారు కదా, ఆ ఎండు కొబ్బరిని తీసుకొని ఆ తర్వాత అందులో నువ్వులు, ఇంకా మళ్ళీ ఎల్లో కలర్ ఆవాలు, ఇంకా లవంగాలు అన్నీ వేసి ఇలా హోళిక భస్మం అయిపోయిన తర్వాత ఆ షాల్ పడిపోయింది కదా, భస్మం అయిపోయి అలా హోళిక భస్మం అవుతూ ఉన్న సమయంలోనే ఇవన్నిటినీ తీసుకొని మనం మన ఇంటెన్షన్ని చెప్పుకొని ఇలా 3 ప్రదక్షిణలు చేసి ఆ హోళికా దహనం అగ్గి చుట్టూ మన నెగిటివిటీస్ అన్నీ వెళ్ళిపోవాలి అని చెప్పి మనం తీసుకున్న ఆ కొబ్బరి అదంతా కలిపి ఆ ఇంటెన్షన్ని చెప్పుకొని ఆ అగ్గిలో ఇలా వేసేస్తామన్నమాట. అలా వేయడం వలన మన సంవత్సరం పొడవునా మనకు నెగిటివిటీస్ ఏవి అంటే మన దరికి రాకోకుండా అలా ఉంటాయన్నమాట. ఆ తర్వాత మొత్తం ఆ షాల్ అంతా భస్మం అయిపోయిన తర్వాత ఇక ఎవరుంటారు ఆ అగ్గిలో? ప్రహ్లాదుడు ఉంటారు కదా. ఆ ప్రహ్లాదుడికి ఆ షాల్ ఉండటం వలన ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. సో ఆ ప్రహ్లాదుని పూజిస్తామన్నమాట. ఇలా టెంకాయ కొట్టిన తర్వాత ఇంకా మనం నైవేద్యం కూడా అక్కడ పెడతాము. పెట్టి ఆ తర్వాత హోళికా భస్మం అయిపోయినందున, చెడు భస్మం అయిపోయినందుకు మనం సెలబ్రేట్ చేసుకోవటమే హోలీ అన్నమాట. అంటే ఈ ప్రసాదం నైవేద్యం అక్కడ పెట్టి మన చెడుని నిర్మూలించండి అని ప్రహ్లాదుని కూడా వేడుకొని, ఇంకా విష్ణువుని కూడా వేడుకొని, అంటే దేవుళ్ళందరినీ వేడుకున్న తర్వాత చెడు ఆల్రెడీ భస్మం అయిపోయింది కాబట్టి హోలీ పౌర్ణమి రోజున ఇక ఒకరిపైన ఒకరు రంగులు చల్లుకుంటూ ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. ఈ రంగులు చల్లుకోవటం ఎందుకు అంటే మనం అందరం ఒక్కటే, యూనిటీ అండ్ ఐకమత్యం అని తెలుపుకోవడానికి ఇలా ఒకరిపై ఒకరు రంగులు చల్లుకోవటం, ఆ తర్వాత భస్మమైనందుకు సెలబ్రేట్ చేసుకునేందుకు ఇలా స్వీట్స్ పంచుకోవటం, ఇవన్నీ చేస్తామన్నమాట. అది హోళికా దహనం యొక్క ఆనవాయితీ మరియు విశిష్టత. ఆ తర్వాత అందరూ హ్యాపీ హోలీ అని చెప్పుకుంటూ ఉంటారు.
Happy Holi, happy Holi, happy Holi, happy Holi.
Happy Holi.
Tarot for beautiful life channel ప్రేక్షకులందరికీ happy Holi, happy Holi, happy Holi to one and all. Happy Holi, happy Holi, happy Holi to one and all. Happy Holi, happy Holi, happy Holi. Tarot for beautiful life channel ప్రేక్షకులందరికీ happy Holi, happy Holi to one and all. Happy Holi.